జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వాక్యం నుంచి చదివితే ఒక చిన్న లైన్ ఉంటుంది ఇక్కడ మనకి, చదువుతున్నా, మీరు గమనించండి. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడగు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి నీవు నా సొత్తు. పిల్లరా, ఈ మాట ఒక అద్భుతంగా దేవుడి పూట వాగ్దానంగా తెలియజేస్తున్నాడు. ఏంటి అంటే, నేను నిన్ను విమోచించాను, భయపడొద్దు, నువ్వు నా సొత్తు అన్నాడు. మనం గమనించాలా, ఈ భూమండలంలో మనం అందరం కావాల్సినటువన్నీ సంపాదించుకుంటున్నాం కదా. ఏమండి, పొలం కానించి మొదలు పెడితే ధనము, వస్త్రాలు, ఇళ్ళు, పేరు, మంచితనం, ప్రఖ్యాతి, ఘనత, గౌరవం, ఆశీర్వాదం, ఆనందం అన్నీ సంపాదించుకుంటాం. అన్నీ నీకు సొత్తుగా ఉన్నాయి ఈ భూమండలంలో కదా. మరి ఈ సొత్తుగా ఉన్న వీటన్నిటినీ నీ వశం చేసిన దేవుడు అంటాడు, నువ్వు దేవుని సొత్తు అంట. ఆమేన్. ఆశ్చర్యం కదండి. అవునే పాస్టర్ గారు, ఇల్లు నా సొత్తు, ఫ్రిడ్జు, ఇంకా రకరకాలు ఉన్నాయి, ఎన్నో సామాగ్రులు ఇంట్లో ఉన్నాయి, అవన్నీ కూడా నా సొత్తు. అయితే పొలము నా సొత్తు, ఆ పొలం దస్తావేజులు నా సొత్తు, ఇదిగో పలానా పట్టణం, పలానా గ్రామం, పలానా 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 నా సొత్తు అంటున్నాం కదా. మరి నువ్వు ఎవరి సొత్తు అంటే యేసయ్య అంటాడు, నువ్వు నా సొత్తు, నేను నిన్ను విలువ పెట్టి కొన్నాను. విలువ అంటే యేసయ్య రక్తం పెట్టి కొన్నాడట. హల్లెలూయా. మరి మాటలు వింటున్నా దూరాన సమీపాన ప్రియ సహోదరి సహోదరులారా, నీకు అన్ని సొత్తులు ఉన్నాయి. అవన్నీ ధనరూపం, ఘనరూపం, మేలు రూపం, కండబలం, బలం, జనాబలగం అందరూ నీ సొత్తుగా ఉన్నారు. కానీ నువ్వు ఎవరి సొత్తో ఒకసారి ఆలోచించాల్సిన విషయం నీకు నాకు ముందర దేవుడు పెట్టాడు. హల్లెలూయా. మరి అన్నిటిలో నాకు సగభాగం సగ సొత్తు ఉన్నది సార్, మరి నేను ఎవరి సొత్తు అంటే ఆలోచించాల్సి వస్తుంది అని. నేడు దేవుని బిడ్డగా నడుస్తున్న నీవు దేవుని సొత్తు అని నీకు సుపరిచితమే. అయితే ఆయన సొత్తుగా ఉన్నావో, నీకు నువ్వే సొత్తుగా బ్రతుకుతున్నావో ఆలోచించాల్సిన విషయం ఈ వాగ్దానపు మాటలో దేవుడు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. నిజమే కదా, నిజమే కదా, ఆలోచించండి. ఏమంటాడు అక్కడ? యాకోబు, ఇశ్రాయేలు, భయపడకము, నిన్ను విమోచించి ఉన్న. విమోచన నిన్ను విమోచించాను. దేని ద్వారా? రక్తము ద్వారా. నీకు సహాయం చేస్తాను. ఎవరు? నేను, నా దక్షిణాస్తంతో. ఇదిగో నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు. అద్భుతం కదా పిల్లరా, ఆయన సొత్తు అంటే ఎంత అద్భుతం. మీకు ఒక మాట పరిచయం చేస్తాను. రైల్వే డిపార్ట్మెంట్ని మనం చూస్తాం, ట్రైన్లో మనం ఎన్నో పర్యాయాలు ప్రయాణం చేస్తుంటాం. అయితే రైల్వే ట్రాక్ పైన ఎన్నో ఇనప సామాన్లు మనం చూస్తాం. ఎవరైనా కానీ ఆ ఇనప సామాన్ని తీసుకెళ్ళి ఎక్కడ కొదవకు కానీ అమ్మటానికి కానీ ఇంకేదో ఇంకేదో చేయటానికి కానీ జరగనే జరగదు. ఎందుకని మీరు ఆలోచిస్తున్నారా? ఎందుకని అంటే ఆ ఇనప వస్తువు రైల్వే ట్రాక్ పై నుండి ఏదైతే ఇనపది ఉంటుందో దాని మీద ఆ రైల్వే కంపెనీ ఒక సింబల్ లేకపోతే ఆ గుర్తు అనేది ఉంటుంది. అది మనకి ఆ వెల్డింగ్ చేసేవారైనా లేదంటే కత్తులు తయారు చేసేవాళ్ళు ఉంటారు కదా, కొలిమి వారి వద్దకు ఎత్తుకెళ్ళిన వాళ్ళు అంటారు, ఇది రైల్వే ఇనుము సార్, దీన్ని కొనడానికి అమ్మడానికి వీలు లేదు. హల్లెలూయా. ఏమండి, ఒక భూమి మీద మట్టిలో తయారై సిద్ధపరచబడిన ఇనుముకి గవర్నమెంట్ ముద్రుంటే, రైల్వే ముద్రుంటే ఎవరు కొనరు. మనం అమ్మినా కొనరు, ఒకవేళ మీరు అమ్మినా కొనరు. దానికి అంత విలువ ఉంటే ఆయన అంటాడు, నీవు నా సొత్తు, నీవు నా సొత్తు, నా రక్తంతో నిన్ను కడిగి కొన్నాను, భయపడకము, నేను నిన్ను విమోచించాను, సర్వ పాప పరిహారంలో నుంచి నిన్ను విమోచించాను, బలహీనమైన వ్యాధిలో నుంచి, ఒంటరితనంలో నుంచి, కన్నీటిలో నుంచి, అప్పులు నిందలో నుంచి నిన్ను విడిపించాను. నేను నేనే నీ దేవుడైన ప్రభువును అని ప్రభు అంటారు. ఈ మాటలు వింటున్న పిల్లారా, దేవుని ఉన్నతమైన కృపలో మీరు వర్ధిల్లాలి. నువ్వు ఎవరి సొత్తో గుర్తెరుగు. నేను మా నాయన సొత్తు, నేను మా అమ్మ సొత్తు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. కానీ కానీ భూమండలం మీద అన్నిటినీ దేవుడు నీ సొత్తుగా చేశాడు. నీవు మాత్రమే దేవుని సొత్తుగా బ్రతికితే దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు, నిత్య రాజ్యాన్ని నీ సొంతం చేస్తాడు. ఆలోచించు, ప్రార్థించు. నిత్య కృపతో ప్రభు నిన్ను నింపి పరలోకపు సొత్తుగా మార్చి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ మాటలు వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి కృపతో నింపండి. అయ్యా, మీరు అన్నారు, యాకోబు ఇశ్రాయేలు భయపడకు, విమోచించాను, పేరు పెట్టి నిన్ను పిలిచాను, నీవు నా సొత్తు అని మాట్లాడుతూ నాయన మరి మమ్మలను మీ సొత్తుగా వీక్షిస్తూ నీ ప్రియ పిల్లలందరూ నీ సొత్తులుగా చేసి పరలోకపు ఆ పరలోకాన్ని వారి వంతుగా ఇచ్చి మీరు నడిపించమని, పిల్లలందరూ దీవించి మీ నామం మహిమ పొందమని శక్తిమంతుడైన యేసు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.